శ్రీమాత్రే నమః. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ అమ్మవారి దయతో బాగోవాలని కోరుకుంటూ, చాలా గ్యాప్ వచ్చింది అనుకుంటాను. చాలా రోజుల తర్వాత మళ్ళీ వీడియో చేసి పెడుతున్నాను అనమాట. అంటే నాకు మెయిన్ థింగ్ వచ్చేసి ఈ యూట్యూబ్ మీద ఇంట్రెస్ట్ పోతుందన్నమాట. ఇంకా ఎందుకో తెలీదు, ఇంకా వీడియోస్ చేయకపోదాం అన్నట్టు అనిపిస్తుంది ఎందుకో. దానికి సంబంధించి కూడా నేను చెప్తానండి. ఈ వీడియో అయితే మాత్రం కొంతమంది నన్ను అడిగిన ప్రశ్నకి సమాధానం మాత్రమే. ఏంటంటే ఒక వీడియో ట్రెండ్ అవుతుంది, వైరల్ అవుతుందన్నమాట. హైదరాబాద్ సిటీలో దగ్గరలో ardhanarishwara templeకి సంబంధించిన వీడియో కోసం నన్ను ఇద్దరు ముగ్గురు చర్చించారు డైరెక్ట్గా. కాకపోతే ఇన్స్టాగ్రామ్లో ఒక 15 మంది వరకు కూడా మెసేజ్లు వచ్చాయి. అది మీరు నమ్మినా నమ్మకపోయినా అది నిజం. సో ఇంకా దానికి సంబంధించి వీడియో చేస్తున్నాను. ఇది నాలుగవ లక్ష్మీవారం, మార్గశిర మాసం నాలుగో లక్ష్మీవారం చేసుకున్న పూజ. దాంతోపాటు మా చిన్నక్క వాళ్ళు కొత్తగా ఇల్లు కట్టుకున్న, అదే పైన ఇంకో ఫ్లోర్ వేసుకున్నారనమాట, థర్డ్ ఫ్లోర్ వేసుకున్నారు. దానికి సంబంధించి వాళ్ళు గృహప్రవేశం చేసుకున్నారు. సత్యనారాయణమూర్తి వ్రతము, ఇంకా ఈ గణపతి హోమం కూడా చేసుకున్నారు. ఆ వీడియో కూడా కవర్ చేస్తూ నేను ఈ వీడియోలో నాకు తెలిసిన కొన్ని విషయాలు, నాకు బాధ కలిగించిన విషయాలతో నేను దానికి సంబంధించి నేను మాట్లాడడానికి ట్రై చేస్తాను. వీడియో సోదిలా ఉంది అనుకున్నా తప్పదండి, కొంచెం వినండి. ఎందుకు చెప్తున్నానంటే ఈ వీడియో చాలామంది మాట్లాడారు యూట్యూబ్లో. నేను కూడా మాట్లాడకపోతే సనాతన ధర్మంలో ఉండి ఒక ఇది చేసిన వాడిని అవుతానని భయమేసి నాకు నేను మాట్లాడుతున్నాను అనమాట. వీడియో అయితే మాత్రం మార్గశిర వారం నాలుగో వారం పూజతో పాటు ఈ ఇప్పుడు జరుగుతున్న ఒక చెత్త విషయం కోసం కూడా ఉంటుందన్నమాట. వీడియో ఎక్కడైతే స్కిప్ చేయకుండా చూడండి. మీకు నచ్చినట్టయితే మాత్రమే లైక్ చేయండి. ఈ విషయం మీద మీ కామెంట్, మీ అభిప్రాయం ఏంటో కూడా ఖచ్చితంగా కామెంట్ చేస్తే నాకు అర్థమవుతుంది అనమాట. సో ఏంటంటే ardhanarishwara temple అనేసి ఒక టెంపుల్లో ఒక వీడియో షూట్ చేశారు కొంతమంది, ఇద్దరు వ్యక్తులు, ఆ టెంపుల్కి సంబంధించిన వాళ్ళు అనమాట. ఏంటంటే ముట్టు సమయంలో డైరెక్ట్ గుళ్ళకి వెళ్ళొచ్చు, అమ్మవారి పూజలు చేయొచ్చు, అమ్మవారి మూల విరాట్లనే ముట్టేసుకోవచ్చు, అభిషేకాలు చేయొచ్చు అనేసి ఏదేదో చెప్తున్నారు. దానికి సంబంధించి వీడియో అనమాట. ఏంటంటే ఒకటండి, మనకి ఒక ఇల్లు ఉంది. ఆ ఇంట్లో మనం ఎక్కడ డైనింగ్ హాల్లో కానీ హాల్లో కానీ ఏదన్నా ఎక్కడన్నా కూర్చుని కిచెన్ దగ్గరలో కూర్చుని మనం భోంచేస్తాము. కానీ వాష్రూమ్లో బాత్రూంలోకి పోయి భోంచేయం కదండి. దాంతోపాటు బెడ్రూమ్లోనో లేదంటే హాల్లోనో మనం వాష్రూమ్కి అది వెళ్ళం కదా, దానికి దేనికి అది నిర్ణయించిన దాంట్లోనే మనం చేస్తాము. కానీ వీళ్ళు ఏం చెప్తున్నారంటే ఆ టైంలో లేడీస్ నుంచి కొంచెం నేను చెప్పడానికి నాకు ఇబ్బందిగానే ఉంది. ఆ టైంలో వాళ్ళ నుంచి కొంచెం మంచిది కానిది వస్తుంది బయటికి, బ్లడ్ అనేది వస్తుంది కాబట్టి బ్లీడ్ అవుతుంది. సో దానివల్ల వాళ్ళకి ఎఫెక్ట్ అవుతుంది, లేడీస్కే. వాళ్ళకి ఎఫెక్ట్ అవ్వడం వల్ల ఏంటంటే ఆ టైంలో ఫిజికల్గా వాళ్ళు స్ట్రెయిన్ అవ్వకూడదు, నలగకూడదు అని చెప్పేసి పక్కకి కూర్చోమని చెప్తారనమాట. ఆ ముట్టొచ్చిన కొన్ని రోజులు, 5 రోజుల వరకు వాళ్ళని పక్కకి వెళ్ళమంటారు. దాంతోపాటు దేవాలయాల దర్శనానికి అది వెళ్ళొద్దని చెప్తారనమాట. వాళ్ళు అలా ఎందుకు చెప్పారంటే మన పూర్వీకులకి అసలు బుర్రే లేదని చెప్తున్నారు వీళ్ళు. వీళ్ళేదో పెద్ద సైంటిస్టులాగా, వీళ్ళు ఏదో వేద జ్ఞానం తెలిసిన వాళ్ళ చెప్తున్నారు. వీళ్ళకి ఏం తెలుసండి అసలు? వీళ్ళు ఏదోటి చేసి ఫేమస్ అయిపోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదోటి చేసి ఫేమస్ అయిపోవాలి. ఇంకా ఎవరికున్నా ఇప్పుడు అదే ఇంకా నడుస్తుంది ట్రెండ్ కింద. ఆ టెంపుల్కి గుట్ల గుట్ల కింద జనాలు వచ్చేయాలి, వాళ్ళు ఫేమస్ అయిపోవాలి అనేసి ఇంకా ఆలోచిస్తున్నారు. ఎలా చెప్తే అవుతారని ఆలోచించి వాళ్ళు ఇలా చెప్తున్నారు. ఓకే, వాళ్ళకి ముట్టు టైంలో గుళ్ళోకి వెళ్ళొచ్చు, దేవుణ్ణి ముట్టుకోవచ్చు అని వాళ్ళకి అనిపిస్తే అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ పర్సనల్ ఇష్యూ. వాళ్ళు చేసుకోమనండి, చేసుకోపోనండి, అది వాళ్ళ ఇష్టం. అంతేకాని అది పబ్లిక్ ప్లాట్ఫామ్ మీదకి తీసుకొచ్చి చేసుకోండి, మీరు అందరూ చేసుకోండి అని చెప్పడం కరెక్ట్ కాదు కదా. అప్పుడు ఆ వీడియో చూసి ఒక్కసారి నాకే మైండ్ పనిచేయలేదు, ఏంటి నిజంగా చేసుకోవచ్చా, నిజమే కదా ఇది, అమ్మవారు ఎలా తప్ప. వాళ్ళ లాజిక్ 2-3 సార్లు వీడియో చూస్తే కానీ నాకు అర్థం అవ్వలేదు, ఏంటి ఇది నిజమా అబద్ధమా అనేసి. నాకు తెలిసిన అమ్మవారికి సంబంధించి భక్తులు చాలామంది అది పెట్టేసి స్టేటస్ పెట్టేసి ఇది నిజమే, ఇది నిజం నిజం అనేసి చెప్పారు. ఏంట్రా బాబు ఇది ఇలా మాట్లాడుతున్నారు ఏంటి ఇది అసలు అనేసి నాకు అర్థమే కాలేదు. అసలు ఇది తప్పు అనేసి ఎక్కడ ఏ శాస్త్రంలో ఉందని అడుగుతున్నారు. కరెక్టే, డేట్ టైం అనేది తప్పని ఎవరు అనలేదండి. అది లేకపోతే నేను పుట్టేవాడినే కాదు, అసలు ఎవరు పుట్టరు. అది కరెక్టే, ఓకే ఒప్పుకుంటాను. కానీ ఆ టైంలో పక్కకు కూర్చోమని మాత్రమే చెప్తున్నారు. ఆ టైంలో పక్కకు కూర్చుంటే ఏమవుతుందండి, దానివల్ల ఏమవుతుంది, ఎప్పుడూ లేని భక్తి, ఎప్పుడు లేని పూజలు ఆ టైంలోనే గుర్తొచ్చేస్తున్నాయి ఈ జనాలకి. నాకు అర్థం కావట్లేదు. ఆ టైంలోనే ఎందుకో విపరీతమైన పూజలు చేసేయాలి అనేసి ఆలోచించేస్తున్నారు. వాళ్ళు మళ్ళీ రేస్ చేసి ఇంకో విషయం ఏంటి, లేడీస్ని వాళ్ళు స్ట్రెయిన్ చేస్తున్నారు ఆ టైంలో, వాళ్ళకి వీక్గా ఉంటారు, ఆ టైంలో ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు అనేసి అంటున్నారు. ఓకే, వాళ్ళు వీక్గా ఉంటారని మీరే చెప్తున్నారు కదా, వాళ్ళని ఎందుకు ఫిజికల్గా మెంటల్గా స్ట్రెయిన్ చేస్తున్నారని మీరే క్వశ్చన్ చేశారు కదా 2-3 ఇంటర్వ్యూల్లో, మీరు డబ్బులు ఇచ్చి చెప్పిన ఇంటర్వ్యూల్లో. అదే పాయింట్ మీద మీరు తిరుపతి అది అక్కడికి ఇక్కడికి వెళ్తూ ఉంటారు, ఆ టైంలో డేట్ వస్తే టికెట్స్ క్యాన్సిల్ చేసుకోవాల్సి వస్తుంది అని చెప్తున్నారు. ఓకే, మీరు చెప్పింది కరెక్టే, ఆ టైంలో టికెట్స్ ఉన్నా సరే గుడికి వెళ్ళిపోవాలని మీరు చెప్తున్నారు, అలా వెళ్ళిపోతారు. ఓకే, వెళ్ళిపోయిన తర్వాత ఏమవుతుంది, అక్కడ వాళ్ళ కొండలు ఎక్కినప్పుడు ఆ జర్నీ చేసినప్పుడు వాళ్ళకి ఎంత చిరాకు వస్తుందండి. ఇంటి దగ్గర కూర్చుంటేనే వాళ్ళకి బోల్డ్ అంత ఇబ్బంది పడతారు. టిల్ టుడే మా అమ్మగారు ఇప్పటికీ కూడా ఆ టైంలో చాప కూడా వేసుకోకుండా నేల మీద అలాగే పడుకుంటారు పాపం. ఆవిడ చిన్న దుప్పటి లాంటిది వేసుకుని పడుకుంటారు. ఎందుకమ్మా అంటే ఇంకంతే, అది ఇంక మనం ఏం చేయలేము. ఆవిడకి ఓకే, ఆవిడ కంఫర్ట్గా చేసుకోగలుగుతున్నారు కాబట్టి చేసుకుంటున్నారు. ఆ టైంలో మేము మా ఇంట్లో దేవుడి గుడిలో తలుపు తీయం, 5 రోజుల వరకు తీయం. తీసి ఐదో రోజు తీసి మొత్తం విగ్రహాలన్నీ కడిగేసి తర్వాత వాటి అన్నిటికి బొట్లు పెట్టి తిరుమంజనం అంతా అయిన తర్వాత అప్పటి నుంచి ఐదో రోజు నుంచి దీపారాధన చేసుకుంటాం. ఇంకా ఆ టైంలో వినాయక చవితి రావచ్చు, ఏదైనా పూజ రావచ్చు, దసరాలు రావచ్చు, ఏం వచ్చినా సరే మేము ఇంకా ఆ టైంలో స్కిప్ చేసేస్తాం, వదిలేస్తాం. ఎందుకంటే చేయకూడదనేసి మన పూర్వీకులు చెప్పారు, అది కరెక్ట్ కాదు. దట్టు లేడీస్ని ఇబ్బంది పెట్టకూడదు ఆ టైంలో. సో మీరు అలాంటిది పట్టుకొచ్చి ఇప్పుడు వీళ్ళకి ఏదేదో చెప్పేస్తే ఇప్పుడున్న లేడీస్ ఏమనుకుంటారో ఏమో, నిజమేనేమో మనం ఆ టైంలో పూజ చేసేయచ్చేమో, దసరా వినాయక చవితి అలాంటి టైంలో వస్తూ ఉంటాయి, ఉగాది ఇలాంటివి. ఆ టైంలో మనం వెనక్కి ఉండడం వల్ల పూజ చేసుకోలేకపోతున్నాం కదా, శివరాత్రి వస్తుంది, ఆ రోజు మనం శివుడి గుళ్ళకి వెళ్ళిపోతున్నాం కదా, సో మనం ఇప్పుడు వెళ్ళిపోవచ్చు అనేసి అని అనుకున్నారంటే ఆ పాపం ఖచ్చితంగా మీ అకౌంట్లోకే పడుతుంది. చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత మహాదేవ అనేసి వీళ్ళు ఎంత మీరు ప్రోత్సహించి బుర్రలో వాష్ చేసి మీరు ఏదేదో చేద్దాం అనుకుంటున్నారు. ఓకే, మీరు చేసేదాని వల్ల మీరు కొన్నాళ్ళు ట్రెండింగ్లో ఉంటారు. మహా అయితే ఎంతకాలం ఉంటారు, ఒక్క సంవత్సరం పాటు ఉంటారు. ఎంత గొప్ప వాళ్ళైనా సరే ఒక్క సంవత్సరం పాటు ఉంటారు ట్రెండింగ్. తర్వాత మీ గతి ఏంటి? 4 సంవత్సరాల నుంచి మీకు బెడిసి కొట్టట్లేదని చెప్తున్నారే. ఇప్పుడు మీరు ఎప్పుడో చిన్నప్పుడు చేసిన పనికి ఇప్పుడు కర్మ ఫలితం అనుభవిస్తున్నారో లేదో ఎవరికి తెలుసండి. ఈ జన్మలో మీరు ఎలా చేస్తున్నారంటే అది ఏ జన్మ పాపమో కూడా మీకు తెలీదు. అలాంటిది మీరు ఎలా జడ్జ్ చేస్తారండి, ఎలా చెప్పేస్తారో? నాకు ఏం అవ్వలేదు, 4 సంవత్సరాల నుంచి నేను అమ్మవారిని పీరియడ్ టైంలో వెళ్ళి పూజ చేస్తున్నాను, గర్భగుడిలోకి వెళ్ళిపోయి పూజ చేస్తున్నాను అని చెప్తున్నారు. అసలు ఎలా అండి, ఎలా చెప్పగలుగుతారు మీరు? మీకు ఏం కావట్లేదు, నాకు ఏం అవ్వదు, నాకు అమ్మవారు ఏం చేయలేదు, బ్యాడ్ డే అవ్వలేదని చెప్తున్నారు. చూడాలి, వేచి చూడాలి, దేనికైనా సరే టైం వస్తుంది, వచ్చింది. అది ఒక్క రోజులో రావచ్చు, 3 నెలల్లో రావచ్చు, సంవత్సరంలో రావచ్చు, కొన్ని లేదంటే నెక్స్ట్ జన్మకి మీకు ఆ పాపం రావచ్చు. ఆ టైంలో ఇంకా దానికోసం మాట్లాడుకోవడం అనవసరం. ఎందుకంటే ఇంకా మీకు ఏం అర్థం కావట్లేదు. ఇంకా మీరు ఇంకా ఎన్న అంటుంటే నాకు అమ్మవారు వచ్చి చెప్తుంది, అలా చేయమని చెప్తుంది, ఇలా చేయమని చెప్తున్నారు. అదేవిధంగా మన పూర్వీకులు మన ఇంట్లో ఎలా అయితే చెప్పారో పూర్వం నుంచి అదే పద్ధతి చేస్తే తప్పేంటి? మీరు ఎక్కడో మీ ఒక్కదానికి అమ్మవారు కనిపించిందంటే బయట ప్రపంచంలో మిమ్మల్ని ఏమంటారో ఆ విషయం మీకు కూడా తెలుసు. అంతేకాని ఇంకా మీ ఇష్టం వచ్చినట్టు ఏదో నోటికి ఎంత వస్తే అంత అనేసి సోషల్ మీడియాలో ప్లాట్ఫామ్లో మనం ట్రెండింగ్లోకి వచ్చేస్తాము అనేసి మీరు అనుకుంటే మాత్రం మీరు దేవుడి విషయంలో చాలా దేవుడి దగ్గర చాలా బ్యాడ్ అవుతారు. మీరు ఎవరి దగ్గర జనాల దగ్గర ట్రెండ్ అవ్వాలనుకుంటున్నారు, జనాల దగ్గర మంచి ఇన్ఫ్లుయెన్స్లోకి రావాలి, నేను మంచి ప్రాముఖ్యత పొందాలని అనుకుంటున్నారు తప్ప భగవంతుడు పైన ఉన్నవాడు, చూసేవాడు, కాసేవాడు వాడు కొట్టే దెబ్బ గట్టిగా తగులుతుంది అనమాట. ఇంకా అలాంటిది ఇంకా మనం ఇంక దానికి చెప్పలేము, ఇంకంతే. అది ఎలా ఉంటుందంటే అలా ఉంటుంది. మీరు ఇన్ కేసు డైలీ స్నానం కూడా చేస్తున్నారో లేదో, డైలీ స్నానం చేసి గుళ్ళోకి కూడా వెళ్ళక్కర్లేదు. మరి ఆ లెక్కను చూసుకుంటే మీరు శౌచం అనేసి మీరు అంటున్నారు కదా, ఇప్పుడు మీరు డైలీ స్నానం చేయకుండా డైలీ గుడికి వెళ్ళిపోవచ్చు. మీరు మామూలుగా డైలీ గుడికి వెళ్ళిపోవచ్చు.
నోరు కూడా మీరు కడుక్కోకుండా డైలీ బ్రష్ చేసుకోకుండా టిఫిన్ అటువంటివి తినేయచ్చు. ఇంకా వాష్రూమ్కి వెళ్ళారంటే హ్యాండ్స్ కూడా వాష్ చేసుకోకుండా మీరు ఇంకా ఎంత దరిద్రంగా చెప్పాల్సి వస్తుంది. ఇంకేమీ చేయకుండా మీరు డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు అనమాట, ఏం పర్వాలేదు మీకు. ఇంకేంటంటే అదంతా మన పూర్వీకులు తెలియక చెప్పేశారు. డైలీ స్నానం చేయాలి, స్నానం చేసే గుడికి వెళ్ళాలి, స్నానం చేసే పూజ చేయాలి, ఎంగిలి కంచాలు తోముకుని వాటిలోనే తినాలి, తోముకోకుండా తినకూడదని చెప్పారు కదా. వాళ్ళకి పరిజ్ఞానం తెలియక చెప్పేశారనమాట. బ్యాక్టీరియా ఫామ్ అవుతుంది, ఇవన్నీ వాళ్ళకి తెలియదు కదా పూర్వీకులు, వాళ్ళు ఏదో నోటుకు వచ్చినట్టు చెప్పేశారు. మీరంటే ఇప్పుడు కొంచెం దిగొచ్చారు కదా, మీకు అన్నీ బాగా తెలుసు కాబట్టి మీరు ఏం చేస్తారంటే డైలీ ఎంగిలి కంచాల్లోనే ఒకే కంచంలో తినేయండి, ఇంకేం కడుక్కోవద్దు, స్నానాలు కూడా చేయొద్దు. మీరు ఎందుకు చేయడం పరిజ్ఞానం తెలియక చెప్పేశారు వాళ్ళు. కాబట్టి మీరు స్నానం కూడా చేయకుండా డైరెక్ట్ డైలీ గుడికి వెళ్ళిపోయి పూజ అయితే చేసేసుకోవచ్చు అనమాట. మీరు ఇంకా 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 మైలు ఇవన్నీ కూడా తప్పనే చెప్తున్నారు కదా మీరు. ఇంకా ఏవేవో చెప్తున్నారు, ఎవరికి వచ్చింది వాళ్ళది. ఈ యూట్యూబ్కో నమస్కారం అండి బాబు, ఎవడ నోటుకొచ్చింది వాడు చెప్తున్నాడు. అసలు ఏం బుర్ర పనిచేయట్లేదు. ఒకడేమో చక్రం అంటున్నాడు, ఒకడేమో నేను బ్రాహ్మణ సంఘాన్ని వెలేస్తాను అంటున్నాడు, ఒక ఆవిడేమో కర్మ ఫలితం కట్టి కుదిపేస్తుంది అంటది, ఒక ఆవిడేమో అమ్మవారిని అంటే ఇంకా అసలు ఆవిడకి అమ్మవారి పేరెత్తితేనే పడదు ఒక ఆవిడకి. ఎంత దారుణంగా ఉన్నారంటే యూట్యూబర్స్, అయ్యో బాబు మామూలుగా లేరనమాట. ఎవడికి నోటుకొచ్చింది ఆడు చెప్తున్నాడు. వీళ్ళైతే ఇంకా మహా ఘోరం అనమాట. ఇప్పుడు వీళ్ళు చూసిన వాళ్ళు అయితే ఇంక మొత్తం ఇంకా డైరెక్ట్ అది ఇంకేదో రాడు మనం పెట్టుకున్నాం, ఏదో మైల్ స్టోన్లు ఉంటాయి కదా రోడ్కి మనం వెళ్తున్నప్పుడు వస్తూ ఉంటాయి, అవేవో అనుకుని ఇంకా వెళ్ళిపోతున్నారు అంతే గుళ్ళోకి. ఇంకా అనుకుని వెళ్ళిపోయి ఇంకా ఏదేదో చేసేస్తున్నారు, ముట్టేసుకున్న అమ్మవారిని అయ్యని. ఇంకా వేస్ట్ అండి ఇలాంటి వాళ్ళు. ఎంత దరిద్రంగా చెప్తున్నారంటే ఇంకా వీళ్ళు ప్రూఫ్ అడుగుతున్నారండి. ఎంతమంది చెప్తున్నారండి. ఘనపాటి గారు అనేసి ఛానల్ ఉంటుంది, ఆయన ఎంత బాగా చెప్పారు, ఆయనకి తెలుసు, ఆయనకి తెలియకుండానే వీళ్ళకి తెలుసా, వీళ్ళకి ఏం తెలుసండి అసలు. ఆయన చెప్పారు శాస్త్ర ప్రమాణం ప్రూఫ్ చూపించమంటున్నారు. ఆయన ఒక్కసారి ఆయన వీడియోలు చూస్తే వీళ్ళకే అర్థమైపోద్ది ఎంత ప్రూఫ్ ఉంది ఏంటి అనేది. ఇంకా ఇంకా వరస్ట్ అనమాట. ఇంకా ప్రతి ఒక్కళ్ళు కూడా దీని మీద స్పందించారు. ఒకవేళ మనం దీని మీద స్పందించలేదంటే ఇంకా నేను అమ్మవారి భక్తుడిగా ఉండి ఇప్పుడు నలుగురికి ఇప్పుడు నా వీడియోస్ చూసి ఒక్క 10 మంది అన్నా ఇన్స్పిరేషన్ అవుతున్నారు, కాకపోతే ఒక్కళ్ళన్నా అవుతారు. వాళ్ళు ఏమనుకుంటారు, ఓకే ఇలా చేయొచ్చేమో మనం కూడా పీరియడ్ టైంలో అమ్మవారికి పూజ చేయొచ్చేమో అనేసి వాళ్ళు అనుకున్నారనుకోండి, ఎంత మైలు పడిపోద్దండి, ఎంత భ్రష్టు పడిపోద్దండి. దానివల్ల ఎంతమంది మానసికంగా ఫీల్ అయిపోతారు. వాళ్ళు ఫీల్ అవ్వడం, ఇప్పుడు వీళ్ళు కలిపేసుకున్నదే కాకుండా వీళ్ళు కలిపేసుకుని అందరినీ ముట్టేసుకుంటున్నారు, వీళ్ళతో పాటు వాళ్ళు కూడా వెళ్ళి పూజలు చేసుకుంటున్నారు. వాళ్ళకి ఎంత పాపం పట్టుకుంటుందండి. తెలిసి తెలియక, తెలిసినా తెలియకపోయినా నిప్పు అనేది కంపల్సరీ ముట్టుకుంటే కాలుతుంది. అలాగే ఏం చేసినా మనకు తెలిసి చేసినా తెలియక చేసినా కూడా పాపం అనేది తగులుతుంది. ఏదో అనుకుంటున్నారు. ఇంకా మనం ఇంకా అలా చూసి మౌనం వహించడమే. ఇంకా మనం అలాంటి ఆలయాలకి వెళ్ళకపోవడం, అలాంటి అకౌంట్స్ ఏమన్నా ఉంటే రిపోర్ట్లు కొట్టడం తప్ప మనం ఇంకా వాళ్ళని మార్చలేం. వితండవాదం చేసే వాళ్ళని, అజ్ఞానంతో మాట్లాడే వాళ్ళని ఇంకేం చేయలేం మనం. ఇంకా వాళ్ళు ఇంకా ఒక నమ్మకం పెట్టుకుని ఒక ఇది పెట్టుకుని వచ్చారు కదా, మరి ఒక గోల్ పెట్టుకుని మనం ఫేమస్ అవ్వాలి, మనం ఇది అవ్వాలని వచ్చారు కాబట్టి ఇంక మనం ఏం చెప్పినా కూడా వాళ్ళ చెవికి రుచించదు. నిజంగా అమ్మవారు అంటూ చూస్తూ ఉంది, వీళ్ళు ఎవరైతే నిజంగా అమ్మవారు అని అనుకుంటున్నారు కదా, ఆ అమ్మవారు అయితే కంపల్సరీ చూస్తుంది. అది వాళ్ళకి తెలుసుకునే టైంకి వాళ్ళ చేతుల్లో ఇంకా ఏముండదు. ఈవేళ మనం తీసుకున్న ఒక విష పదార్థం మన ఒంట్లోకి చేరి ఒక మత్తు పదార్థం మనకి వెంటనే మందు తాగితే వెంటనే చచ్చిపోరు కదండి. అది కొన్నాళ్ళకి కొన్నాళ్ళకి లంగ్స్ మీదకి దెబ్బ కొట్టి సిగరెట్ కానివ్వండి, మందు కానివ్వండి, కొన్నాళ్ళకి అది చచ్చిపోతారు. ఈవేళ తాగితే రేపు చచ్చిపోరు కదా. అలాగే ఊపిరితిత్తులు వెంటనే పాడైపోవు కదా, లివర్ కానీ అవన్నీ కొన్నాళ్ళకి పాడవుతాయి. అలాగే మీరు మూట కట్టుకునే పాపం కొన్నాళ్ళకి కొన్నాళ్ళకి పోగవ్వి పోగవ్వి మీరు ఎంతమందినైతే బురుడి కొట్టించి మీరు తప్పు మార్గంలో నడిపిస్తున్నారో వాళ్ళ పాపం కూడా మీకు జమవ్వి అప్పుడు భగవంతుడు ఎప్పుడైతే కొట్టాలనుకుంటున్నాడో ఆ దెబ్బ కొడతాడు. ఆ దెబ్బ కొట్టినాడు నిజంగా మీరు ఏమనుకున్నా సరే ఏం చేసేది ఉండదన్నమాట. కనీసం వీడియో మిమ్మల్ని వెతికి ఎక్కడున్నారో చూడడానికి కూడా టైం వాళ్ళకి ఇంకా దొరకదు. ఇంకా అలా ఉంటుందన్నమాట. ఇప్పటికే నేను చాలా ఎక్కువ మాట్లాడానని అనుకుంటున్నాను. నాకు ఇంత బాధ వచ్చి నేను చెప్తున్నాను అనమాట. మీకు కూడా ఈ విషయం మీద ఎలాగా అనిపించింది అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంతేనండి ఈ వీడియోకి. శ్రీమాత్రే నమః.